జై తెలంగాణ ఇవాళ జగిత్యాల పట్టణంలో మరి ఎన్నో రోజులుగా సేవా సమితి అని చాలా పెద్ద ఏర్పాటు చేసుకొని అమ్మవారి వార్షికోత్సవం అని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది మరి పదహారో తారీఖు నాడు ఇవాళ అమ్మవారి వల్ల జగిత్యాల ప్రజలు తెలంగాణ ప్రజలందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం టీఆర్ఎస్ హయాంలో ఎప్పుడైనా కూడా ఆధ్యాత్మికతకు ప్రాధాన్యతనిస్తూ అన్ని రకాల కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేశారు అందులో భాగంగా మా బిఆర్ఎస్ పార్టీ ఎంపీ అయినటువంటి రావు గారు తొంభై లక్షల రూపాయలు నవదుర్గ సేవ సమితికి విరాళంగా మన ఎంపీ లాడ్స్ నుంచి ఇవ్వడం జరిగింది అట్లానే మా తొలి చైర్మన్ గారు బాబా వసంత గారు కూడా వారి ఫండ్స్ నుంచి వారు ఉన్నప్పుడు ఒక పది లక్షల రూపాయలు పెట్టడం జరిగింది అదేవిధంగా మరి చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ సేవా సమితికి మద్దతుగా నిలబడాలని మేమందరం కూడా ఇవాళ వార్షికోత్సవ కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతూ ఉన్నది మరి ఇదంతా సందర్భం ఒకటి ఉంటే రాష్ట్రంలో ఇవాళ మరి రైతన్నలంతా కూడా ఎదురు చూస్తున్నారు ఇప్పుడెప్పుడు మాకు రైతు భరోసా వస్తుందని ఎదురు చూస్తున్నారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కేవలం ఒకే ఒక్కసారి రైతు భరోసా ఇచ్చి తగ్గితే ఇంకా ఎప్పుడు కూడా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు మొన్న ఒకసారి ఇస్తున్నామని మాట ఇచ్చింది కానీ కేవలం అరవై శాతం మంది అంటే మూడెకరాల వరకు మాత్రమే ఇప్పటివరకు ఇవ్వడం జరిగింది మరి మూడెకరాలను ఇస్తారా ఆ పైన ఇస్తారా ఇయరా ఇస్తే ఎప్పుడు ఇస్తారు మరి పోయిన సీజన్లో పెండింగ్ పడడం వల్ల ఈ సీజన్లో ఆ బకాయిలను ఇస్తారా మరి ఈ సీజన్లోనన్నా కరెక్ట్గా నూటికి నూరు శాతం మరి రైతు బంధు ఇస్తారా అనేటటువంటి విషయాన్ని ప్రభుత్వం ఎవరు కూడా చెప్పడం లేదు మరి ఆ అంశాలన్నీ ప్రజలు ఇవాళ అడుగుతున్నారు రెండు వేల ఐదు వందల రూపాయలు ఎప్పుడు ఇస్తారు మాకు పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ ఎప్పుడు ఇస్తారు విద్యా భరోసా కార్డు ఎప్పుడు ఇస్తారని చెప్పి విద్యార్థులు ఉద్యోగులు అందరూ అడుగుతున్నటువంటి సందర్భం జాబ్ క్యాలెండర్లు వేస్తామని చెప్పి విద్యార్థుల్ని మోసం చేసి యువతను మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి సందర్భం మీ అందరికీ తెలుసు మరి ఇవన్నీ అడుగుతుంటే కాంగ్రెస్ పార్టీ మీద ముఖ్యమంత్రి గారి మీద ఒత్తిడి పెరుగుతున్నటువంటి సందర్భంలో భరించలేక రోజొక కొత్త డ్రామా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది ఒకసారి కేసీఆర్ గారికి కాళేశ్వరం మీద నోటీసులు ఇంకొక రోజు హరీష్ రావు గారికి నోటీసు ఇంకొక రోజు ఇంకొక సీనియర్ నాయకుడికి నోటీసు ఇవాళ మరి కేటీఆర్ గారికి మరి నాకు తెలిసి ఇది ఐదోసారు ఆరోసారి నోటీసు కూడా ఒకటే వెనకొకటి ఇంకొకటి ఇంకా ఒకటి నోటీసులు ఇచ్చి నోటీసులు ఇచ్చిన ప్రతిసారి ప్రతి ఒక్కరు ఏదో ఒకటి మాట్లాడి మొత్తానికి ప్రజా సమస్యల నుంచి దృష్టి మరల్చాలే వాళ్ళు పప్పం కట్టుకోవాలని చూస్తున్నటువంటి సందర్భాన్ని మనం గమనిస్తున్నాం నేను ఈ వైఖరిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను మేము ఎప్పుడో చెప్పినాం నోటీసులు ఇస్తే పోతాం జవాబిస్తాం మేమేం తప్పు చేసింది లేదని మా పార్టీ నుండి మా నాయకులందరూ కూడా అన్ని సందర్భాల్లో కూడా చెప్పినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందా అయినప్పటికీ ఇవాళ తెలంగాణ భవన్కి తాళలేసి మా కార్యకర్తలు ఎవరు బయటికి వెళ్లకుండా చేసినటువంటి సందర్భాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం మా అబ్బా కేటీఆర్ గారు మరి ఇవాళ విచారణకు హాజరైన ముందే చెప్పినటువంటి విషయం మేము అలా పెద్ద విశేషం ఏం లేదు హాజరవుతాం విచారణకు సహకరిస్తామని కూడా తెలుసు ఇవాళ తను అక్కడ ఉండగా ఇవాళ భవన్లో మరి వేయడం అన్నది నిజంగా కూడా దుర్మార్గం ఎప్పుడైనా కూడా ప్రజల పక్షాన్ని నిలబడ్డాం ప్రజల కోసమే పనిచేసినాం అది రాష్ట్ర సాధన కోసమైనా రాష్ట్రం వచ్చినాక అభివృద్ధి కోసమైనా అనే విషయాన్ని మరొకసారి తెలంగాణ ప్రజలకు తెలియజేస్తూ ఈ ప్రభుత్వం ఈ యొక్క వైఖరిని మానుకోవాలని డైవర్షన్ పాలిటిక్స్ మానుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాము జ ఏ పార్టీ అయినా పార్టీలో ఉన్న లోపాలను ఖచ్చితంగా మాట్లాడుకుంటారు సవరించుకుంటూ పుంగిపోతాం కానీ ఆ పార్టీలో ఉన్న ఏ ఒక్క నాయకుడి మీదకి అవతలు దాడికి వస్తే ఖచ్చితంగా మేమందరం ఒకరికొకరు నిలబడి కాపాడుకుంటాం వాళ్ళ మీద విశేషం ఏం లేదు పార్టీలో ఉన్న కార్యకర్తల కోసం వారి హక్కుల కోసం ఖచ్చితంగా మాట్లాడుతాం ఇంటర్నల్గా పార్టీలో జరగాల్సినటువంటి మార్పు విచారణ తప్పులేదు అది జరగకపోతే పార్టీలు ముందుకోవడం కూడా ఉండదు కాబట్టి దానికి దీనికి ముందు పెట్టాల్సిన అవసరం లేదు మా నాయకత్వం మీద విమర్శ చేసి పబ్బం గడుపు గడుపుకొని రాజకీయంగా లబ్ధి పొందాలని కాంగ్రెస్ పార్టీ చూస్తే వారి ప్రయత్నాన్ని ఖచ్చితంగా బొమ్ము చేస్తాం ఎవరికైతే మా నాయకుల మీద కేసులు పెట్టుకుంటారు అది అరెస్ట్ గారు కావచ్చు గారు కావచ్చు అందరికన్నా ముఖ్యంగా కేసీఆర్ గారు వారు అందరినీ కూడా కాపాడుకుంటూ పార్టీ నుంచి తీసుకొని అంతర్గతంగా మాట్లాడుకునే అనేక అంశాలు ఉంటాయి అవి కూడా ఖచ్చితంగా మాట్లాడుకుంటాం థ్యాంక్ యూ జై